NavataTVకి స్వాగతం.
పిఠాపురంలో టెన్షన్ టెన్షన్. నేడు ఏం జరగనుంది? కాకినాడ సెస్ వ్యవహారం పిఠాపురంలో కాకరేపుతోంది. సెజ్ భూముల కుంభకోణంపై సిబిఐ, ఈడీ విచారణ కావాలని వైసీపీ నేతలు కోరుతున్నారు. ఇందులో అవినీతి నిరూపించడానికి తన వద్ద ఆధారాలు ఉన్నాయని మాజీ ఎమ్మెల్యే వర్మ అంటున్నారు. దీనిపై బహిరంగ విచారణకు రావాలని సవాల్ విసురుతున్నారు. ఇవాళ మధ్యాహ్నం 3 గంటలకు ఉప్పాడ బస్టాండ్ వద్ద చర్చకు రావాలని వర్మ కోరడంతో పిఠాపురంలో టెన్షన్ నెలకొంది.
మళ్ళీ మేము వేసాక వైఎస్ వివేకానంద రెడ్డి గారి కేసులాగా సిఐడి వద్దు మాకు, సిబిఐ వద్దని మళ్ళీ కోర్టులో వేయకండి. నిజాయితీగా దర్యాప్తు జరుగుద్ది. అదే చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు యొక్క క్యారెక్టర్ అదే. నీతి నిజాయితీతో ఉంటది ఎంక్వైరీ, అందులో తేడా లేదు. రేపు అన్ని రకాల కాగితాలు మీకు చూపిస్తాం. ఎస్ఈజెడ్ ఎలా పుట్టింది, రైతులకు ఓఎన్జీసీ బూచి ఎలా చూపించారు, మళ్ళీ వెంటనే ఓఎన్జీసీ ఎందుకు వద్దంది, కారణం ఏమిటి? కారణం ఏంటి చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు. ఈవేళ కావాలన్న ఓఎన్జీసీ మళ్ళీ 2 నెలల రాజశేఖర రెడ్డి గారు ఢిల్లీ వెళ్తే ఎందుకు వద్దంది? వద్దన్నాక వదిలేలా అక్కర్లేదా రైతుల భూములు మళ్ళీ ఎందుకు ఇచ్చారు ప్రైవేట్ వ్యక్తికి? అతను ఎక్కడ ఉంటాడు? ఇది రామచంద్ర గారి ఇల్లు, ఇది కేవీ రావు గారి ఇల్లు. ఎదురు బదురు ఎదురు బదురు, ఇంట్లోంచి కూరట్టు, ఆ ఇంట్లోంచి కూరట్టు, ఈ ఇంట్లో స్వీట్లట్టు, ఈ ఇంట్లోంచి స్వీట్లట్టు, ఇటు అటు. ఎవరికి తెలియని భాగవతం మీరు చేసి, మీరు రైతులను మోసం చేసి, మీరు రైతులకు మొండి చేయించి, పోరాటం చేసిన వాళ్ళ మీద వందల కేసులు పెట్టి ఈవేళ నీతులు చెప్తున్నారు. చాలా చిత్రంగా ఉంది, ఇది విచిత్రంగా ఉంది. ఈవేళ మత్స్యకారులు ఇబ్బంది పడుతున్నారు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే బీసీ వర్గాలు ఇబ్బందులు పడుతున్నాయి, హ్యాచరీలు ఇబ్బంది పడుతున్నాయి. ఇన్ని రకాల ఇబ్బందులు కలుగజేసిన మనుషులు ఎవరంటే మీరు, మీ కుటుంబం, రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు. మీ బినామీలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మీకు తగులు. ఎవరినన్నా బలవంతంగా మరి రాయిస్తే అతని క్యారెక్టర్ ఎలా ఉన్నా సరే చట్టం దాని పని అది చేస్తుంది. చట్టం పని చేయకుండా ఉండదు. చంద్రబాబు ప్రభుత్వం ఇది వరకు చట్టాలు మీకు చుట్టాలు.
Please do like, share, subscribe.